హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు J Babu farms two. Friends, వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించేది ఇది గట్టి కాకి, రెండోది వచ్చేసి గట్టి కాకి నెమలి. ఈ రెండు పుంజులు అయితే సేల్కి అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. నాకైతే కొంచెం ఓపిక లేదు, అంటే కొంచెం హెల్త్ బాగోట్లేదు ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని. ఓకేనా? నేను ఎక్కువసేపు కూడా మాట్లాడను. ఓకేనా? దీని హైట్ వచ్చేసి దీని హైటు ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీలు ఉంటుంది, వయసు పదమూడు నెలలు పద్నాలుగు నెలలు ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. కోడిపిల్ల అయితే చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. చాలా నేను రీజనబుల్ రేట్ చెప్తాను, మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే లేదు ఫ్రెండ్స్. చాలామంది మొన్న పెట్టే కదా పెరుగు క్రాస్ పెట్టలు ఒక పుంజు, దాని వాటి కోసం చాలామంది ఫోన్ చేశారు ఫ్రెండ్స్. అయితే ఈ పెట్టిన పది నిమిషాలకైతే సేల్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ప్రజెంట్ కొంచెం సజ్జులో ఉంది ఫ్రెండ్స్ ఇదైతే. ఇక రెండోది వచ్చేసి కాకినేవిలి, గట్టి కాకినేవిలి, ఇది కూడా కొంచెం సజ్జులో ఉంది. కోడిపిల్ల అయితే టూ టాప్ డబల్ బాడీ ఉంటుంది. నేను ఫ్రంట్ ఫో ఫోటో కూడా పెట్టాను. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో కూడా సెండ్ చేశాను నేను. అసలు నెంబర్ వన్ ఉంటాయి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంచిగా ఉంటాయి. ఓకేనా? దీని హైట్ వచ్చేసి దీని హైటు ఇరవై రెండు, వెయిట్ మూడున్నర కేజీలు ఉంటుంది, వయసు ఇది సంవత్సరం లోపు ఉంటుంది, సంవత్సరం కూడా ఉండదు, సంవత్సరం లోపే పదకొండు నెలలు అట్టు ఉంటుంది. కోడిపిల్ల అయితే చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. నేను చెప్పేది కన్నా మీకు వీడియోలో కనపడుతూనే ఉంటుంది దాని బలం, దాని వాటం, కోడిపిల్ల దాని రూపు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈ రెండు పుంజుల ఒక ధర వచ్చేసి రెండు కలిపి పద్నాలుగు వేలు చెప్తున్నాను. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేటుకి ఓకే అయితేనే కాల్ చేయండి ఫ్రెండ్స్, టైంపాస్కి అయితే చేయమాకండి. అలాగే చెప్తున్నాను ఏమనుకోవద్దు, చాలామంది కాల్ చేస్తున్నారు కదా, అందరికీ సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి ఫ్రెండ్స్. ఇక మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.